హ్మ్.
పొత్తు కోసం ముందు ప్రయత్నాలు చేసింది బీజేపీ దక్షిణాది రాష్ట్రాలు, ఈవెన్ బీజేడీతో కానీ.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు చేసింది అంటే ప్రధానమైనటువంటిది దక్షిణాదిలో దెబ్బతింటాం జట్టు కడితే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో జట్టు కారణంగా దెబ్బతిన్నారు, బీ బెంగాల్లో జట్టు కారణంగా దెబ్బతిన్నారు, కేరళలో అయితే జట్టు కాలేదు కాబట్టి కొంత పర్లేదు అనిపించింది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఓవరాల్గా ఉత్తరాది రాష్ట్రాల్లో ఐఎన్డిఏ కూటమిగా ఉండటం వల్ల దెబ్బతింది
హ్మ్. హ్మ్. అవును.
బీజేపీ, ఎన్డీఏ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జట్టు కట్టి సక్సెస్ అయింది కర్ణాటకలోనైనా ఇక్కడైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తమిళనాడులో జట్టు కట్టకపోవడం వల్ల దెబ్బతింది.
హ్మ్.
అక్కడ అవకాశం దొరికినల్లా జట్టు చోటల్లో జట్టు కట్టింది, అది అది ఉపయోగపడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ జట్టు అక్కర్లేదు నాకు, ఒకటి పవన్ కళ్యాణ్తో అంటే ఈయన జట్టు కట్టలేడు, బీజేపీతో అవకాశం ఉంది, లేదా కమ్యూనిస్టులు కాంగ్రెస్తో జట్టు కట్టి ఉండొచ్చు,
అవును. అంటే పంతొమ్మిదిలో జట్టు కట్టకుండా గెలిచారు కాబట్టి ఒక ధీమా, అవసరం లేదనుకున్నారు.
అదే ధీమా.
హ్మ్.
దాంతోపాటుగా వాళ్ళకేముందిలే, ఇప్పుడు ఈయన లెక్క ఎట్లా ఉంటుందంటే కమ్యూనిస్టులతో పొత్తున్నది అనుకోండి, వాళ్ళకి ఒక శాతము రెండు శాతం ఉంటుంది, వాళ్ళు ఒకటి వాళ్ళు ఒకటి రెండు శాతం, కాంగ్రెస్కు రెండు శాతం నాలుగు శాతం, నాది యాభైతో పోల్చుకుంటే వీళ్ళది ఎంత అన్నటువంటిది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు రెండు శాతం క్రిందసారి పాయింట్ ఎనిమిది శాతమే కదా వచ్చింది, బీజేపీ నన్ను వదిలిపెట్టల, జాతీయ స్థాయి అవసరం ఉంటుందని చూసుకున్నాడు.
హ్మ్. అవును.
అట్లా క్రిందసారి ఆరు శాతమే కదా వచ్చిందని చెప్పి పవన్ కళ్యాణ్ దూరం పెట్టుకోవాలి పెట్టుకున్నాడు.
పెట్టలేదు. హ్మ్.
అంటే జట్టు కట్టినటువంటి సందర్భంలో అవతలోళ్ళ వలన మనకి లబ్ధి ఉంటుంది.